Welcome to smart teaching. ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోలో మనం భారత రాజ్యాంగంలోని అధికరణల గురించి తెలుసుకుందాం. ఆర్టికల్స్ విభాగం ఒకటి, భారతదేశ భూభాగము. ఆర్టికల్ ఒకటి, భారతదేశం పేరు, భూభాగము. ఆర్టికల్ రెండు, నూతన రాష్ట్రాల విలీనం, ఏర్పాటు. ఆర్టికల్ మూడు, నూతన రాష్ట్రాల ఏర్పాటు, రాష్ట్ర సరిహద్దుల సవరణ. ఆర్టికల్ నాలుగు, మొదటి మరియు నాలుగవ షెడ్యూల్ సవరణ. విభాగం రెండు, పౌరసత్వం. ఆర్టికల్ ఐదు, రాజ్యాంగం అమలులోకి వచ్చినప్పటి పౌరసత్వం. ఆర్టికల్ ఆరు, పాకిస్తాన్ నుండి వలస వచ్చిన వారి పౌరసత్వం. ఆర్టికల్ ఏడు, పాకిస్తాన్కు వలస వెళ్ళిన వారి పౌరసత్వం. ఆర్టికల్ ఎనిమిది, భారతదేశం బయట నివసిస్తున్న భారత సంతతి ప్రజలు వారి పౌరసత్వం. ఆర్టికల్ తొమ్మిది, స్వచ్ఛందంగా విదేశీ పౌరసత్వం స్వీకరించిన భారతీయులు. ఆర్టికల్ పది, పౌరసత్వ హక్కులు. ఆర్టికల్ పదకొండు, పౌరసత్వం గురించి శాసనములు చేయుటలో పార్లమెంట్ అధికారాలు. విభాగం మూడు, ప్రాథమిక హక్కులు. ఆర్టికల్ పన్నెండు, నిర్వచనం. ఆర్టికల్ పదమూడు, ప్రాథమిక హక్కులను హరించి వేయు శాసనములు చెల్లవు. ఆర్టికల్ పద్నాలుగు, చట్టం ముందు అందరూ సమానులే, చట్టం మూలంగా సమాన రక్షణ. ఆర్టికల్ పదిహేను, కుల, మత, లింగ వివక్షత నిషేధం. ఆర్టికల్ పదహారు, ప్రభుత్వ ఉద్యోగాలలో అందరికీ సమాన ఉద్యోగ అవకాశాలు. ఆర్టికల్ పదిహేడు, అంటరానితనం నిషేధం. ఆర్టికల్ పద్దెనిమిది, బిరుదులు నిషేధం. వ్యక్తిగత స్వేచ్ఛలు. ఆర్టికల్ పంతొమ్మిది నుంచి ఇరవై రెండు. ఆర్టికల్ పంతొమ్మిది, భావ ప్రకటన స్వేచ్ఛ. ఆర్టికల్ ఇరవై, ఒక నేరానికి ఒకేసారి శిక్ష, ద్వంద్వ శిక్ష రద్దు.
ఆర్టికల్ ఇరవై ఒకటి వ్యక్తి స్వేచ్ఛ, జీవించే హక్కు. ఆర్టికల్ ఇరవై ఒకటిలో ఏ విద్యా హక్కు. ఆర్టికల్ ఇరవై రెండు నిర్బంధము, పరిమితులు, అక్రమ అరెస్టులు, నిర్బంధాలకు రక్షణ. ఆర్టికల్ ఇరవై మూడు మనుషుల క్రయ విక్రయాలు, ప్రతిఫలం లేని పనులు నిషేధం. ఆర్టికల్ ఇరవై నాలుగు పద్నాలుగు సంవత్సరాల వయస్సు లోపల గల బాలలను ఎలాంటి పనిలో వినియోగించరాదు. మత స్వేచ్ఛ ఆర్టికల్ ఇరవై ఐదు నుండి ఇరవై ఎనిమిది. ఆర్టికల్ ఇరవై ఐదు మత విశ్వాసాలను కలిగి ఉండే హక్కు, మత ప్రచారం చేసుకునే హక్కు. ఆర్టికల్ ఇరవై ఆరు మత సంస్థల నిర్వహణలో స్వేచ్ఛ. ఆర్టికల్ ఇరవై ఏడు మత వ్యాప్తికై పన్ను విధించరాదు. ఆర్టికల్ ఇరవై ఎనిమిది విద్యాలయాలలో మత బోధన చేయరాదు. సాంస్కృతిక విద్యా హక్కులు ఆర్టికల్ ఇరవై తొమ్మిది నుండి ముప్పై. ఆర్టికల్ ఇరవై తొమ్మిది అల్పసంఖ్యాక వర్గాల ప్రయోజనాల పరిరక్షణ. ఆర్టికల్ ముప్పై విద్యాలయాలను స్థాపించి నిర్వహించుకొనుటలో అల్పసంఖ్యాకుల హక్కులు. ఆర్టికల్ ముప్పై ఒకటి నలభై నాలుగవ సవరణ ద్వారా ఆస్తి హక్కులను ప్రాథమిక హక్కుల జాబితా నుండి తొలగించారు. ఆర్టికల్ ముప్పై ఒకటిలో ఏ భూముల స్వాధీనములకు సంబంధించిన శాసనములు. ఆర్టికల్ ముప్పై ఒకటిలో బి కొన్ని శాసనములు న్యాయ సమీక్షకు అతీతంగా ఉండి చెల్లుబాటు అవుతాయి. ఆర్టికల్ ముప్పై ఒకటిలో సి ఆదేశిక సూత్రములు లక్ష్య సాధనకై చేయబడిన శాసనములకు రాజ్యాంగ రక్షణ. ఆర్టికల్ ముప్పై ఒకటిలో డి తొలగించారు. ప్రాథమిక హక్కుల పరిరక్షణ రిట్లు జారీ చేయడం. ఆర్టికల్ ముప్పై రెండు ప్రాథమిక హక్కుల పరిరక్షణకు రిట్లు జారీ చేయడం. ఆర్టికల్ ముప్పై రెండులో ఏ తొలగించారు. ఆర్టికల్ ముప్పై మూడు ప్రాథమిక హక్కులను రక్షణ దళాలకు నిరాకరించే హక్కు పార్లమెంటుకు ఉంటుంది. ఆర్టికల్ ముప్పై నాలుగు సైనిక శాసనం ఉంటే ప్రాథమిక హక్కులపై పరిమితులు. ఆర్టికల్ ముప్పై ఐదు ప్రాథమిక హక్కులకు సంబంధించి శాసనములు చేయు అధికారములు.
విభాగం నాలుగు ఆదేశిక సూత్రాలు ఆర్టికల్ ముప్పై ఆరు నుండి యాభై ఒకటి. ఆర్టికల్ ముప్పై ఆరు నిర్వచనములు. ఆర్టికల్ ముప్పై ఏడు ఆదేశిక సూత్రములను అమలు చేయవలసిందిగా న్యాయస్థానములు ఆదేశించరాదు. ఆర్టికల్ ముప్పై ఎనిమిది ప్రజా సంక్షేమానికి అవసరమైన సామాజిక వ్యవస్థ ఉండాలి. ఆర్టికల్ ముప్పై తొమ్మిది ప్రభుత్వం అనుసరించవలసిన ఆదేశిక సూత్రములు. ఆర్టికల్ ముప్పై తొమ్మిదిలో ఏ ఉచిత న్యాయ సహాయం. ఆర్టికల్ నలభై గ్రామ స్వపరిపాలనకు పంచాయతీలు ఏర్పాటు. ఆర్టికల్ నలభై ఒకటి పని హక్కు, విద్యా హక్కు, ప్రభుత్వ సహాయం పొందే హక్కు. ఆర్టికల్ నలభై రెండు పనిచేసే పరిసరాల్లో మానవీయ ప్రసూతి సౌకర్యాలు. ఆర్టికల్ నలభై మూడు కార్మికులకు జీవన వేతనాలు. ఆర్టికల్ నలభై మూడులో ఏ పరిశ్రమల నిర్వహణలో కార్మికులకు భాగస్వామ్యం. ఆర్టికల్ నలభై నాలుగు ప్రజలందరికీ ఉమ్మడి పౌరస్మృతి. ఆర్టికల్ నలభై ఐదు బాలబాలికలకు నిర్బంధ విద్య ఆరు సంవత్సరాల లోపు. ఆర్టికల్ నలభై ఆరు బలహీన వర్గాల అభివృద్ధికి ప్రత్యేక చర్యలు తీసుకోనవలెను. ఆర్టికల్ నలభై ఏడు జీవన ప్రమాణ స్థాయి పెంచడం, ప్రజారోగ్యాన్ని కాపాడాలి. ఆర్టికల్ నలభై ఎనిమిది వ్యవసాయ పశుగణాభివృద్ధి. ఆర్టికల్ నలభై ఎనిమిదిలో ఏ పర్యావరణ వన్యప్రాణుల సంరక్షణ. ఆర్టికల్ నలభై తొమ్మిది పురాతన కట్టడముల పరిరక్షణ. ఆర్టికల్ యాభై కార్యనిర్వాహక శాఖ నుండి న్యాయశాఖను వేరు చేయవలెను. ఆర్టికల్ యాభై ఒకటి అంతర్జాతీయ శాంతి సంరక్షణ. విభాగము నాలుగులో ఏ ప్రాథమిక విధులు. ఆర్టికల్ యాభై ఒకటిలో ఏ ప్రాథమిక విధులు. విభాగము ఐదు కేంద్ర ప్రభుత్వము. అధ్యాయము ఒకటి కార్యనిర్వాహక వర్గము, రాష్ట్రపతి, ఉపరాష్ట్రపతి, ప్రధానమంత్రి, మంత్రిమండలి. ఆర్టికల్ యాభై రెండు భారత రాష్ట్రపతి.
ఆర్టికల్ యాభై మూడు కేంద్ర కార్యనిర్వహణ అధికారం. ఆర్టికల్ యాభై నాలుగు రాష్ట్రపతి ఎన్నిక. ఆర్టికల్ యాభై ఐదు రాష్ట్రపతి ఎన్నిక విధానం. ఆర్టికల్ యాభై ఆరు రాష్ట్రపతి పదవీ కాల పరిమితి. ఆర్టికల్ యాభై ఏడు రాష్ట్రపతి తిరిగి ఎన్నిక అగు అవకాశం. ఆర్టికల్ యాభై ఎనిమిది రాష్ట్రపతి పదవికి అర్హతలు. ఆర్టికల్ యాభై తొమ్మిది రాష్ట్రపతి పదవికి సంబంధించి షరతులు. ఆర్టికల్ అరవై ప్రమాణ స్వీకారం. ఆర్టికల్ అరవై ఒకటి రాష్ట్రపతిని పదవి నుండి తొలగించుట మహాభియోగ తీర్మానం. ఆర్టికల్ అరవై రెండు పదవీకాలం ముగియక ముందే నూతన రాష్ట్రపతిని ఎన్నుకోవాలి. ఆర్టికల్ అరవై మూడు ఉపరాష్ట్రపతి. ఆర్టికల్ అరవై నాలుగు ఉపరాష్ట్రపతి రాజ్యసభ అధ్యక్షుడిగా ఉంటారు. ఆర్టికల్ అరవై ఐదు రాష్ట్రపతి అధికారాలను ఉపరాష్ట్రపతి నిర్వహించుట. ఆర్టికల్ అరవై ఆరు ఉపరాష్ట్రపతి ఎన్నిక విధానము. ఆర్టికల్ అరవై ఏడు ఉపరాష్ట్రపతి పదవీకాల పరిమితి. ఆర్టికల్ అరవై ఎనిమిది నూతన ఉపరాష్ట్రపతి ఎన్నిక. ఆర్టికల్ అరవై తొమ్మిది ఉపరాష్ట్రపతి ప్రమాణ స్వీకారము. ఆర్టికల్ డెబ్బై ప్రత్యేక పరిస్థితుల్లో రాష్ట్రపతి యొక్క అధికార విధులు నిర్వహణ. ఆర్టికల్ డెబ్బై ఒకటి రాష్ట్రపతి ఉపరాష్ట్రపతుల ఎన్నిక గురించి కొన్ని ప్రత్యేక నిబంధనలు. ఆర్టికల్ డెబ్బై రెండు శిక్షలను రద్దు, క్షమాభిక్ష ప్రసాదించుట. ఆర్టికల్ డెబ్బై మూడు కేంద్ర ప్రభుత్వం యొక్క కార్యనిర్వహణాధికార పరిధి. కేంద్ర మంత్రి మండలి. ఆర్టికల్ డెబ్బై నాలుగు కేంద్ర మంత్రి మండలి రాష్ట్రపతికి సలహాలు ఇవ్వటం. ఆర్టికల్ డెబ్బై ఐదు కేంద్ర మంత్రుల నియామకం బాధ్యతలు. Attorney general. Article డెబ్బై ఆరు attorney general of India.
కేంద్ర ప్రభుత్వ కార్యక్రమాల నిర్వహణ. ఆర్టికల్ డెబ్బై ఏడు ప్రభుత్వ కార్యకలాపాల్ని రాష్ట్రపతి పేరుతో నిర్వహించబడవలెను. ఆర్టికల్ డెబ్బై ఎనిమిది రాష్ట్రపతికి అన్ని విషయములను తెలియపరుచుట ప్రధానమంత్రి బాధ్యత. అధ్యాయము రెండు పార్లమెంట్. ఆర్టికల్ డెబ్బై తొమ్మిది పార్లమెంటు. ఆర్టికల్ ఎనభై రాజ్యసభ నిర్మాణము. ఆర్టికల్ ఎనభై ఒకటి లోక్సభ నిర్మాణము. ఆర్టికల్ ఎనభై రెండు నియోజకవర్గాల పునర్విభజన. ఆర్టికల్ ఎనభై మూడు లోక్సభ రాజ్యసభ కాలపరిమితి. ఆర్టికల్ ఎనభై నాలుగు పార్లమెంటు సభ్యుల అర్హతలు. ఆర్టికల్ ఎనభై ఐదు పార్లమెంటు సమావేశములు వాయిదా వేయుట, రద్దు చేయుట. ఆర్టికల్ ఎనభై ఆరు పార్లమెంటులో రాష్ట్రపతి ప్రసంగం. ఆర్టికల్ ఎనభై ఏడు పార్లమెంటును ఉద్దేశించి రాష్ట్రపతి ప్రత్యేక ప్రసంగం. ఆర్టికల్ ఎనభై ఎనిమిది పార్లమెంటు సమావేశాలలో మంత్రులు మరియు అటార్నీ జనరల్ పాల్గొనుట. సభాధ్యక్షులు. ఆర్టికల్ ఎనభై తొమ్మిది రాజ్యసభ అధ్యక్ష ఉపాధ్యక్షులు. ఆర్టికల్ తొంభై ఉపాధ్యక్షుని తొలగింపు మొదలైన అంశములు. ఆర్టికల్ తొంభై ఒకటి అధ్యక్ష విధులను ఉపాధ్యక్షుడు నిర్వహించుట. ఆర్టికల్ తొంభై రెండు అధ్యక్ష ఉపాధ్యక్షుల సమావేశమునకు అధ్యక్షత వహించదగని సందర్భములు. ఆర్టికల్ తొంభై మూడు లోక్సభ స్పీకర్, డిప్యూటీ స్పీకర్ పదవులు. ఆర్టికల్ తొంభై నాలుగు స్పీకర్, డిప్యూటీ స్పీకర్ తొలగింపు, రాజీనామా మొదలగు అంశములు. ఆర్టికల్ తొంభై ఐదు ఉపసభాపతి సభాపతిగా వ్యవహరించు సందర్భములు. ఆర్టికల్ తొంభై ఆరు స్పీకరు, డిప్యూటీ స్పీకర్ తొలగించే తీర్మానంపై చర్చ జరుగుతున్నప్పుడు వారి అధ్యక్షత స్థానంలో ఉండరాదు.
ఆర్టికల్ తొంభై ఏడు సభాధ్యక్షుల జీతభత్యములు. ఆర్టికల్ తొంభై ఎనిమిది పార్లమెంటు సచివాలయం, పార్లమెంటరీ కార్యకలాపములు నిర్వహణ. ఆర్టికల్ తొంభై తొమ్మిది సభ్యులచే ప్రమాణ స్వీకారం. ఆర్టికల్ వంద ఓటింగ్ విధానము, కోరం తదితర అంశములు. మిగిలిన ఆర్టికల్స్ నెక్స్ట్ వీడియోలో వస్తాయి. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే టెలిగ్రామ్ గ్రూప్ లింక్ డిస్క్రిప్షన్లో ఉంది, ఎవరికైనా కావాలంటే జాయిన్ అవ్వండి.